నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలో శ్రీ గోవిందరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవింద నామస్మరణల నడుమ గరుడ చిత్రంతో కూడిన ధ్వజ పటాన్ని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. అనంతరం శ్రీవారి ఆస్థానం ఘనంగా జరిగింది. అంతకుముందు శ్రీ గోవిందరాజస్వామి వారు ధ్వజపటం, చక్రతాల్వార్ పరివార దేవతలు బంగారు తిరుచ్చిపై 4 మాడవీధుల్లో విహరించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులకు వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన.
తిరుపతి తాతయ్య గుంటలో గంగమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ఆవరణలోని విశ్వరూప స్తంభానికి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అభిషేకం చేశారు. తర్వాత గర్భాలయంలో అభిషేకం నిర్వహించారు. భక్తులు అమ్మవారిని బండ వేషధారణలో దర్శించుకున్నారు. జాతరలో చివరి రోజున గంగమ్మ తల్లి విశ్వరూపంలో దర్శనమిస్తుంది.
హర హర గంగా మాతా గంగా, హర హర గంగా మాతా గంగా, హర హర గంగా మాతా గంగా, హర హర గంగా మాతా గంగా.
జయ గంగా మాతా, శ్రీ జయ గంగా మాతా. ఎవ్వరు నిన్ను కొలిచేరు, ఎవ్వరు నిన్ను కొలిచేరు, శుభముల నేను సగేరు. ఓం జయ గంగా మాతా.
తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మకు సారి సమర్పించారు తితిదే చైర్మన్ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. కుటుంబ సభ్యులతో కలిసి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, పట్టు చీరలను ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సారి ఊరేగింపులో భాగంగా దారి పొడవున జానపద శైలిలో సాగే అమ్మవారి కీర్తనలతో పాటు కాంతార వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అలాగే అమ్మవారి విశ్వరూప నాట్యం అలరించింది. తప్పెట్లగుళ్ళు, కీలుగుర్రాలు, కొమ్ముకొయ్య, పగటి వేషగాల విన్యాసాలు, బోనాల కళా ప్రదర్శనలు తిరుపతి ప్రజలను ఆకట్టుకున్నాయి. సారే ఊరేగింపు దారి పొడవునా మహిళా భక్తులు పసుపు నీళ్లు కుమ్మరిస్తూ కర్పూర హారతలిస్తూ స్వాగతించారు.
వెన్నెల కాంతులు నీవే, నిర్మల జలమేలే, అతి నిర్మల జలమేలే. చరణము తాకేవారు, నీ చరణము తాకేవారు ముక్తిని నొసగేరు. ఓం జయ గంగా మాతా.
గంగమ్మ తల్లికి జరుగుతున్నటువంటి వైభవోపేతమైనటువంటి జాతర, దానిని గంగమ్మ తల్లి బ్రహ్మోత్సవాల జాతరగా మలచాలని ఈ రోజున తిరుపతిలో ఉన్నటువంటి పౌరులంతా కూడా కృతనిశ్చయులై కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా పెద్ద ఎత్తున జాతర సంబరాలు చేస్తున్నారు. ఈ రోజున శాసనసభ్యునిగా నేను అమ్మవారి పాద పద్మాలకు సారెను సమర్పించేటువంటి మహద్భాగ్యం నాకు కలిగినందుకు శతసహస్ర పాదాభివందనం అమ్మవారికి తెలియజేసుకుంటున్నాం.
సప్తగిరులకు భక్తుల తాకిడి పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక దర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాటు చేశారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,90,00,000 మేర రాబడి వచ్చింది. సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురు దక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసురాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ, యజ్ఞోపవీత పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించి వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండువగా నిర్వహించారు. నెల్లూరులోని బాలాజీనగర్లో శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరంలో పూలంగి సేవ ఘనంగా జరిగింది. వివిధ రకాల విరులతో సాయిబాబాతో పాటు ఆలయ ప్రాంగణాన్ని విభిన్నంగా అత్యద్భుతంగా అలంకరించారు. విశేష పూజల అనంతరం బాబాను సుందరంగా అలంకరించిన పల్లకిలో కొలువుదీర్చి ఆలయంలో ఊరేగించారు. పరిసర ప్రాంతాల ప్రజలు బాబాను దర్శించుకొని విశేష అలంకారాన్ని తిలకించి పులకించారు. సాయినామం ఆలయంలో మార్మోగింది.
హైదరాబాద్ వనస్థలిపురంలోని శ్రీ షిరిడి సాయి సంస్థాన్లో 25వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. వేద మంత్రోచ్చరణల నడుమ యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం స్వామివారిని సుందరమైన పల్లకిలో కొలువుదీర్చి ఊరేగించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. అంతకుముందు ఆలయ ప్రాంగణంలో సాయి వ్రతం నిర్వహించారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.